బీహార్ పర్యటనలో ఆయన ఏదో ఓట్ చోరీ అనే ఒక కాన్సెప్ట్ తీసుకొని పనికిరాని విధానాన్ని ముందుకు తీసుకెళ్తూ ప్రజలు అక్కడ బీహార్ ప్రజలు తిరస్కరించడం ద్వారా ఏ విధంగా ప్రజల్లో నేను హైలైట్ కావాలా, ఏ విధంగా నేను ముందుకు పోవాలా, ప్రజలను ఆకర్షించాలనే ఒక చెడ్డ ఆలోచనతో మన దేశ ప్రధాని అయిన నరేంద్ర మోడీ గారు గొప్ప నాయకుడు, అలాంటి తల్లిగారిని దూషించడము, వాళ్ళ కార్యకర్తలతో అనిపించడము ఎంతో దుర్మార్గమైన చర్య. ఒక్కసారి ప్రజలంతా ఆలోచన చేసుకోండి. వీళ్ళు రోజు రోజుకి ఈ కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో అంతరించిపోతున్న తరుణంలో ఇలాంటి దూషణలు, ఇలాంటి వ్యక్తిగతమైన మాటలకు ఈరోజు పూనుకున్నారు. ఇవి సమాజం క్షమించరానిది. ప్రతి ఒక్కరూ భారతీయ పౌరుడు, సమాజము, సభ్య సమాజము, మహిళలు ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన విషయము. ఎందుకంటే ఒక మహిళని ఎలా ఏ విధంగా వాళ్ళు సంబోధిస్తారో, వ్యక్తిగతమైన మాటలు మాట్లాడతారు, కించపరిచే విధంగా మాట్లాడతారు. వాళ్ళకి ఏమైనా బుద్ధి జ్ఞానం ఉందా రాహుల్ గాంధీకి వాళ్ళ టీంకి? ఎక్కడైనా కానీ వాళ్ళ దేశానికి ఏం చేశారంటే అది చెప్పే పనిలో లేరు. ఇప్పుడు ఏ రాష్ట్రంలోనూ అధికారం వచ్చే పరిస్థితి లేదు. బీహార్ ఇప్పుడు అప్రయత్నంగా బీజేపీ మళ్ళీ అధికారం లేకొస్తుందని సర్వేలన్నీ ఘోషిస్తుంటే వాళ్లకు దిక్కుతోచని స్థితిలో ఈ పొద్దు ఏదో తిరుక్కుంటా వ్యక్తిగతమైన దూషణలు, వ్యక్తిగతమైన మాటలు మహిళలను కించపరుస్తూ చేస్తున్నారు. ఇది మంచి సాంప్రదాయం కాదు. ఇది భారతీయ జనతా పార్టీనే కాదు, యావత్ భారతదేశం ఈ పొద్దు ఖండిస్తుంది. ఇలాంటి చర్యలకు మానుకొని మా తల్లి గారిని, నరేంద్ర మోడీ గారి యొక్క తల్లి గారిని దూషించడం చాలా సిగ్గుచేటు. ఆమెకు బహిరంగ సమాజ క్షమాపణ చెప్పే వరకు భారతీయ జనతా పార్టీ నిరసన కార్యక్రమాలు చేపడుతూనే ఉంటామని తెలియజేస్తున్నాం మీడియా ముఖంగా.